బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం కళాకార్ ఆర్ట్స్ వినాయకుల విగ్రహాల తయారీ కేంద్రం వద్దనైతే ఉన్నాము. సో ఆ ప్రొపరేటర్ గారు మాట్లాడతారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం ఈ సంవత్సరం ఎలాంటి
ముంబై మోడల్ అనేది ఫస్ట్ టైం మనకు తెలంగాణలో, అది కూడా సిరిసిల్ల డిస్టిక్లో ఫస్ట్ టైం. కాబట్టి మీరు ఇవన్నీ ఈ విగ్రహాలను చూసుకోవచ్చు. ఇక్కడ కలరింగ్ కానీ ఈ మోడలింగ్ కానీ మొత్తం ముంబై వర్కే. ముంబై నుంచి వెళ్ళి వచ్చిన వర్కర్సే తయారు చేస్తారు. మనకి ఇక్కడ లోకల్ నుంచి వెళ్ళి ఎవరు ఉండరు వర్కర్స్. ఓన్లీ ఈ ముంబై స్టైల్, దీంట్లో ఏ మాత్రం మీకు తేడా ఉండదు. ఇన్ని రోజులు మనకు ముంబై మోడల్ కావాలి అని అంటే ఎక్కడికో ఎక్కడికో పోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా మనకు ఇప్పుడు లోకల్లోనే సిరిసిల్లలోనే అన్ని దగ్గరలో దగ్గర ఉన్న ఊర్లలో అందరికీ కూడా వర్క్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా ఇంకా తయారు చేసేటివి కూడా ఉన్నాయి. ఇప్పుడు శాంపుల్ పీసు మేము ఇప్పటి వరకు రెడీ చేసినవి అయితే ఒక థర్టీ పీసెస్ రెడీ చేసినాము. ఇంకా దాదాపు ఒక నైంటీ పీస్ రెడీ చేయడానికి రెడీ ఉన్నాయి. కానీ అవి ఇంకా టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ డేస్లో అయిపోతాయి, రెడీ అయిపోతాయి అవి కూడా. సో మీరు ఎయిట్ ఫీట్ నుంచి వెళ్ళి ఎయిటీన్ ఫీట్ వరకు రెడీ అవుతాయి మా.
ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహాల తయారీ కేంద్రం పెట్టుకొని ఉంటున్నారు. సో మీకు ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇంత భారీ విగ్రహాలు తయారు చేసి ఇంత బడ్జెట్ పెట్టి చేస్తున్నారు. సో మీకు ఫైనల్ వచ్చేసరికి మీకు ప్రాఫిట్ ఉంటుందా, లేకపోతే విగ్రహాలు చేసిన విగ్రహాలు మిగిలిపోతే లాసెస్ వస్తే అసలు పరిస్థితి ఏంటి? ఇక్కడ చేసే వర్కర్ వర్కర్స్కి అందరికీ మీరు స్టార్టింగే శాలరీస్ ఇస్తారా, కంప్లీట్ అయిన తర్వాతనే ఇవ్వడం జరుగుతుందా?
సో ఈ వర్కర్ల విషయానికి వస్తే వర్కర్లు అనేది వాళ్ళకు ఫస్టే పేమెంట్ ఇచ్చి మనం తీసుకొచ్చుకుని ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వర్కర్స్ ఎట్లా అంటే వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు ప్రతి ఒక్కరు వర్కర్లు కూడా ముందే డబ్బులు తీసుకొని వచ్చి మా దగ్గర వర్క్ చేస్తారు. వాళ్ళు కూడా అంతా మహారాష్ట్ర నుంచి వస్తారు. ఇక్కడ వర్కర్లు ఎవరు ఈ పని చెయ్యరు వీళ్ళు. సో మిగతా వర్కర్లు అందరూ కూడా మహారాష్ట్ర, ముంబై, షోలాపూర్, నాందేడు ఇక్కడ నుంచి వచ్చి మన దగ్గర వర్క్ చేస్తారు. సో వాళ్ళకు ఏదున్నా కూడా అన్ని విధాలుగా మేము చూసుకొని వాళ్ళతోటి వర్క్ చేయించుకుంటాము. తర్వాత మా దగ్గర పాత మోడల్స్ వచ్చేసి చాలా వరకు మిగిలినాయి. ఎందుకు మిగిలినాయి అని అంటే కాంపిటీషన్ ఎక్కువైపోయి చాలా మంది తయారు చేసేసరికి అనుకున్న దానికంటే ఓవర్ ప్రొడక్షన్ తయారు అయ్యేసరికి చాలా వరకు విగ్రహాలు మిగిలిపోయినాయి. కానీ ఇప్పుడు వచ్చేసింది ఈ ముంబై మోడల్ అనేది అందరూ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అంటే ఇది కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వీళ్ళకు ఇంత ఖర్చు పెట్టే అంత స్తోమత లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఇట్లా. సో అందుకని కొంతమందే వీళ్ళు తయారు చేస్తుర్రు. కాబట్టి ఈ ముంబై మోడల్ అనేది మాత్రం మా ఎక్స్పెక్టేషన్ ప్రకారంగా సేలింగ్ అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మేము ఇంకా ముంబై మోడల్ ఇంతకుముందు ఉన్న రేట్ కంటే మేము ఇప్పుడు ఇచ్చే రేట్ ఇంకా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ ఉన్న కస్టమర్లకు అనుగుణంగా మేము రేట్లు ఇవ్వడం జరుగుతుంది. సో అదొకటి మీరు కస్టమర్స్ కూడా గమనించుకోవాలి.
కావాల్సిన విధంగా
నేను చేసేయగలిగే అంత పనితనం నా దగ్గర ఉన్నది. సో మీరు ఆలోచించాలి, ఈ ఈ కష్టానికి తగ్గట్టు మీరు చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కానీ మీకు కావాల్సిన ఎట్లాంటి కలరింగ్ కానీ నేను అన్నీ చేసేయగలుగుతా. కాబట్టి మీరు కొద్దిగా మీరు ఈ బిజినెస్ గురించి కూడా కొద్దిగా అవగాహన ఆలోచించాలి మీరు. ఇంకొకటి, ఇలా ఎంత రిస్క్ ఉన్నది అనేది ఒకసారి చూడండి. ఒక విగ్రహానికి దాదాపు తొమ్మిది మంది వర్కర్సు ఇంత కష్టపడి ఒక విగ్రహం తయారు చేయడానికే నాకు ఒక వన్ వీక్ టైం పడుతుంది. ఒక్క విగ్రహానికే వన్ వీక్ టైం పడితే తొమ్మిది మందిని నేను వర్కర్లను పెట్టి చేపిస్తున్నా. అంటే ఎంత రిస్కీ అనేది మీరు ఒకసారి ఆలోచించండి.
సార్ ఇక్కడ చూడడానికి విగ్రహాలు చాలా అంటే చాలా బాగున్నాయి. మరి అప్రాక్సిమేట్లీ ఎంత ఎంత అమౌంట్ వేస్తారు సార్ ఒకదానికి మాకు తీసుకోవాలనుకుంటే?
అంటే ఇది మోడల్ని బట్టి వర్క్ని బట్టి మేము ప్రైస్ డిసైడ్ చేస్తాం. ఎందుకనంటే ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క తీరుగా ఉంటుంది. కొన్ని కొన్ని మోడల్స్కి హైట్ చిన్నగా ఉన్నా కూడా దాని ఖర్చు ఎక్కువ ఉంటుంది, కొన్ని హైట్ ఎక్కువ ఉన్నా కూడా దాని ఖర్చు తక్కువ ఉంటుంది. కాబట్టి మేము ఏం చేస్తామంటే దీంట్లో ఎంత మాకు ఖర్చు అవుతుంది అనేది ఎక్స్పెక్టేషన్ చేసుకొని దాని మీదకి వెళ్ళి మేము రేట్ చెప్తాం. ఇప్పుడు సపోజ్ ఇది పది ఫీట్లు ఉన్నది. ఈ పది ఫీట్ల విగ్రహం అనేది దీంట్లో రిస్క్ ఎక్కువ ఉన్నది, మెటీరియల్ ఎక్కువ పడ్డది, కాబట్టి దీని రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇదే రేట్లో మేము ఏం చేస్తాము, మీకు పన్నెండు ఫీట్లది పదిహేను ఫీట్లది కూడా మేము ఈ రేట్కే ఇవ్వగలుగుతాం. దాంట్లో రిస్క్ తక్కువ ఉంటుంది, దాని అమౌంట్ తక్కువ ఉంటుంది. సో అదొకటి కూడా మీరు అబ్జర్వేషన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చేసి కస్టమర్స్ కూడా ఎట్లా అడుగుతారు అంటే, ఇది పది ఫీట్లే ఉంది కదా, ఇది పన్నెండు ఫీట్లు ఉంది కదా, దానికి దీనికి తేడా ఏంది అని అంటే అందులో ఉండే మెటీరియల్ను అవన్నీ చూసుకొని మేము రేట్లు చెప్తాం. అదొకటి మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి కస్టమర్స్.
విగ్రహాలు అయితే చాలా అంటే చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. సో నీట్ వర్క్ అయితే వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది.
నేను చెప్పేది ఏంటంటే ఒకటే, ఇప్పుడు దీంట్లో ఎంత రిస్కీ ఉంటుంది అనేది మీరు ఒక్కసారి అబ్జర్వేషన్ చేయండి. ఎందుకంటే నేను ఈ వీడియో పెట్టడానికి కూడా కారణం ఏంది అని అంటే పబ్లిక్కి అర్థం కావాలి, కష్టం అనేది ఎంత ఉంటుంది అనేది అర్థం కావాలి. అందుగురించే నేను ఇంత ఈ కష్టపడి వీడియో కూడా నేను తీపిచ్చి మీకు తెలిసేటట్టుగా నేను చేస్తున్నా. ఈ చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఈ చిన్న చిన్న ఐటమ్స్ ఎట్లా అంటే మేము మాన్యువల్గా చేయితోటి తయారు చేసినటువంటి ఈ ఐటమ్స్. సో ఇప్పుడు ఈ ఐటమ్ తయారు చేయడానికి ఒక కళాకారుడు ఎంత రిస్క్ తీసుకొని చేస్తే తయారవుతుంది అనేది కూడా మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న పాత మోడల్స్ ఏముంటాయి అంటే అవన్నీ రబ్బర్ తోటి తయారు చేసిన డైలు ఉంటాయి కాబట్టి సో దానిలో రిస్క్ తక్కువ ఉంటుంది. ఒక రోజుకి ఒక పది బొమ్మలు తయారయ్యే రబ్బర్ డై ఇప్పుడు మాకు ఈ ముంబై మోడల్ చేసేసరికి ఒక రోజు ఒక విగ్రహం వారం రోజులు పడుతుంది.
సో ఎంత కంపారిజన్ తేడా ఉన్నది అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ముంబై మోడల్కి చాలా రిస్క్ ఉంటుంది, కొద్దిగా ఖర్చుతో కూడుకున్న. సో వ్యూవర్స్ చూడండి, ఇక వర్కర్స్ ఎట్లా మాన్యువల్ వర్క్ ఎట్లా చేస్తుర్రో ఒకసారి చూడండి. ఇవి ఇట్లా డై తయారు చేసి, ఇది మాన్యువల్గా చేయితోటి ఒక డిజైన్ తయారు చేసి, ఒక్కొక్క డిజైన్ తయారు చేయడానికి ఒక వారం రోజులు పది రోజులు ఇట్లా టైం తీసుకొని వాళ్ళు కష్టపడి తయారు చేసి, వీళ్ళకు ఫెసిలిటీ కూడా ఎట్లా ఉంటుంది, ఇదే రేకుల షెడ్డు మా దుకాణంలోనే పడుకోవాలి, వీళ్ళు ఇంత రిస్క్ తీసుకోవాలి, ఇక్కడనే తినాలి, ఇక్కడనే పడుకోవాలి, నెలలు నెలలు ఇక్కడ వీళ్ళు ఉండి రిస్క్ తీసుకొని వర్క్ చేస్తారు. ఇంటికాడ కుటుంబం వాళ్ళందరినీ వదిలిపెట్టి వచ్చి ఇక్కడ రిస్క్ తీసుకొని పనిచేస్తారు. మీరు కొద్దిగా ఆ ఆ రిస్క్ను కూడా మీరు కొద్దిగా ఆలోచించాలనేది నా ఒక బాధ. ఎందుకంటే ఒక ఇంత మేము సంవత్సరం అంతా కష్టపడి చేసేది మీరు ఒక పదకొండు రోజులు భక్తితోటి పూజ చేసి మీ పని అయిపోతుంది అక్కడికి. కానీ మేము సంవత్సరం అంతా ఈ వర్కర్లతో పని చేయించి కష్టపడాలి. అదొకటి చూడండి, ఇగో ఇది పది ఫీట్ల విగ్రహం, దీనికి కూడా మొత్తం మాన్యువల్ వర్క్, దీంట్లో ఎంత రిస్క్ ఉన్నది, ఎంత వర్క్ చేయాలి చేయాలి అనేది కొద్దిగా ఆలోచించండి. వర్క్ విషయంలో మేము ఏమాత్రం కాంప్రమైజ్ కాము. ఫినిషింగ్ విషయంలో, కలర్ విషయంలో, డెకరేషన్ విషయంలో ఎందులో కూడా మేము కాంప్రమైజ్ కాము. ఎందుకనంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితేనే కదా మాకు కూడా లాభం వచ్చేది. మేము కష్టపడేది కూడా మేము కస్టమర్ల గురించే. సరే, ఇప్పుడు ఇగో ఇట్లా ఇట్లా మేము తయారు చేసే కలర్ కాకముందు తయారైనటువంటి డిజైన్ ఇది. ఇట్లాంటి డిజైన్ తయారు కావడానికి కళాకారుడు ఎంత కష్టపడతాడు అనేది ఒక్కసారి చూడండి.
అంటే ఇప్పుడు ఇది సాంచలు కాదు, సాంచలు కాదు.
సాంచలు కాదు ఇది, సాంచలు కాదండి, ఇది ఓన్లీ మాన్యువల్ వర్క్, చేతితోటి మాత్రమే తయారు చేసినటువంటి,
ఓకే, ఇప్పుడు మీ ఈ బొంబాయి విగ్రహాలన్నీ మాన్యువల్ గానే చేసారు, దీనికి సాంచలు లేవు.
అన్ని మాన్యువల్గానే చేయడం, అన్ని చేతితోటే.
మామూలుగా అయితే అట్లాంటి ఓల్డ్ విగ్రహాలన్నీ సాంచలతో రెడీ అయినాయి,
ఓల్డ్ విగ్రహాలు సాంచలు ఉంటాయి, అవి ఒక రోజుకి పది విగ్రహాలు తయారు చేయొచ్చు.
తయారు చేయొచ్చు.
కానీ ఇది ఒక విగ్రహం తయారు చేయడానికే వారం రోజులు పడుతుంది. అదొకటి నేను చెప్పేది.
అంటే ఈ ఇప్పుడు ఈ లెక్కన ఇప్పుడు కాస్ట్ కూడా చాలానే ఉండొచ్చు కదా సార్.
కాస్ట్ ఉంటుందండి సార్, ఎందుకంటే ఇప్పుడు దీనికి ఒక నలుగురు ఐదుగురు వర్కర్లు, ఇప్పుడు ఇది ఎనిమిది ఫీట్ల విగ్రహానికే ఒక నలుగురు ఐదుగురు వర్కర్లు దీని మీద వారం రోజులు కష్టపడితే వాళ్ళకి ఎంత జీతం కట్టియాలి, ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళు ఎన్ని రోజులు పనిచేస్తారు, ఇవన్నీ క్యాల్కులేషన్ చేయాలి నేను. సో అదొకటి. ఎందుకంటే మనం లేటెస్ట్ కోరుకున్నప్పుడు లేటెస్ట్గానే మనకు కూడా ఖర్చు ఉంటుంది. ఇప్పుడు పాతది పాత మోడల్స్ అనేటివి తక్కువ ఖర్చుతోటి మనకు ఒకప్పుడు నడిచింది, కానీ ఇప్పుడు నడిచే ట్రెండ్ ఎట్లుంది, ఖర్చు ఎంతైనా పర్వాలేదు మాకు లేటెస్ట్ కావాలి అని కోరుకుంటారు. దాని గురించే మేము ఇవి రెడీ చేస్తాం.
చాలా హ్యాపీ అనిపిస్తుంది వినాయకుల్ని చూస్తుంటేనే చాలా ఆనందం. ఎందుకంటే ఇంత పెద్ద భారీ విగ్రహాలను మనం ఇక్కడ చూడడం అన్నది ఈ సంవత్సరం చాలా గొప్ప విషయం. అయితే ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరికి మీరు అందించే ఉద్దేశంతో చేస్తున్నారా, వందల్లో చేస్తున్నారా, వేలల్లో చేస్తున్నారా, లేకపోతే ఈ సంవత్సరం మేము ట్రై చేస్తామని చెప్పి చాలా తక్కువ విగ్రహాలు తయారు చేస్తున్నారా? చెప్పండి ఒకసారి.
సో ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, అంటే నా ఒపీనియన్ చెప్తున్నా మీకు, ఆ, కోరుట్లలో పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేసి కస్టమర్లు తీసుకొచ్చుకొని చాలామంది ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత పెద్ద విగ్రహం తయారు చేసినా కూడా ఇబ్బంది పెరుగుతుంది కానీ తగ్గది. సో ఇప్పుడు అక్కడ ఏమవుతుంది అని అంటే ఆ పెద్ద పెద్ద విగ్రహాలల్లా చాలా ఇంట్లో కొంచెము రేట్ ఎక్కువ ఉంటుంది. రేట్ ఎక్కువ ఉన్నా కూడా రిస్కీ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇన్సిడెంట్స్లు కూడా దీంతో జరగాయి. మహా అయితే ఇవి ఎంత పదిహేను పదహారు ఫీట్ల కంటే ఎక్కువ ఉండయి. ఒక్కొక్కరు ఇరవై రెండు ఇరవై ఐదు ఫీట్లు విగ్రహాలను తయారు చేసుకొని వచ్చి ఇన్సిడెంట్స్లు చాలా వరకు జరిగినటువంటివి కూడా ఉన్నాయి.
ఇప్పుడు రీసెంట్గా కోర్టులో జరిగింది కదా,
ఆ రీసెంట్గా కోరుట్లలో కూడా జరిగింది. అది ఒక్కటే మీకు ఈ రీసెంట్గా తెలుసు. మీకు తెలియని మా దు- మా షాపులల్లో కూడా జరిగిన ఇన్సిడెంట్స్లు చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు చాలా మందికి బొమ్మ మీదకి వెళ్ళి పడిపోతే కాళ్ళు చేతులు ఇరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అవి కూడా మేము ఆలోచించి మేము ఈ నిర్ణయాన్ని తీసుకొని మేము మొత్తం ఈ మొత్తం ఈ వ్యవస్థను మార్చాలనుకుంటున్నాం. ఎట్లా మనకు పబ్లిక్ ఏం కావద్దు, భక్తులకు ఏం కావద్దు, ఇబ్బంది పడద్దు, అదొక్కటే ఆలోచనతోటి ఈ ముంబై మోడల్ అనేది మేము తయారు చేస్తున్నాం. సో ఇప్పుడు ఇది నేను ఫస్ట్ టైం తయారు చేస్తున్నా. అప్రాక్సిమేట్లీ ఒక హండ్రెడ్ టు వన్ ట్వంటీ తయారు చేస్తున్నా. నేను అంతకుముందు రబ్బర్ డైల్ తయారు చేసేటోన్ని సిక్స్ హండ్రెడ్ చేసిన. నాకు అనిపించింది ఈ సిక్స్ హండ్రెడ్ చేసి కస్టమర్లను ఇబ్బంది పెట్టడం ఎందుకు, రిస్క్ తక్కువ చేయాలి వాళ్ళకు, వాళ్ళకు రిస్క్ తక్కువ చేసి వాళ్ళ భక్తిని చూపించుకునేటట్టుగా నేను ఈ తొవ్వ కూడా ఉంది కదా మనకు అని చెప్పేసి దీంట్లో ది- దిగడం జరిగింది.
బుకింగ్ చేసుకున్నారు అనుకోండి, మీరు స్టార్టింగ్లోనే బుకింగ్ తక్కువ ఇస్తుందా లేకపోతే ఎండింగ్లో తక్కువ ఇస్తుందా ప్రైస్?
ఉం. అట్- అట్లా ఏం లేదు దీంట్లో, అట్లా ఉండదు. పాత మోడల్స్ అయితే స్టార్టింగ్లో తక్కువ ఉంటుంది, ఎండింగ్లో ఎక్కువ ఉంటుంది, ప్రైస్ కాడ ఫరక్ ఉంటుంది, అవన్నీ ఒకప్పుడు జరిగినాయి. అట్లా ఉండదు దీంట్లో. ఎందుకు అని అంటే దీంట్లో మేము ఎంత పెట్టుబడి పెట్టి ఎంత మెటీరియల్ తోటి తయారు చేస్తున్నామో దాని ప్రకారంగానే మేము రేటు డిసైడ్ చేస్తాము. అదే ప్రకారంగా రేటు మేము సేల్ చేస్తాము.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు సేమ్ రేట్ ఉంది అంటారు ఖచ్చితంగా.
సేమ్ రేట్ ఉంటుంది, అందులో అందులో ఏం ఫరక్ ఉండదు. ఎందుకు అని అంటే నేను ఇప్పుడు ఒక ఆరు వందల విగ్రహాలు తయారు చేసినప్పుడు నేను కొన్ని ఎక్కువ కమ్ముకున్నా, కొన్ని తక్కువ కమ్ముకున్నా, దాంట్లో నాకు తేడా వచ్చింది. అంటే అందులో నాకు క్యాల్కులేషన్లో లెవెల్ అయిపోయింది. కానీ ఇవి అట్లా కాదు. నేను ఇప్పుడు ఎంత ఒక హండ్రెడ్ చేస్తున్నా అనుకోండి, నాకు దీంట్లో ఒకటే మోడల్ పది ఉన్నది అంటే నేను దాంట్లో రికవరీ చేసుకోలేను. అది అట్లా కాదు కదా, ఇది ఒకటే మోడల్ ఉంటుంది కాబట్టి నేను దీన్ని ఎంతవరకు ఇయ్యాలనో అంతవరకే ఇస్తా.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు చేసే వంద విగ్రహాల్లో ఒక విగ్రహానికి ఇంకో విగ్రహానికి పోలిక ఉండదు, ఉండదు.
ఉండదు, ఒక్కటి కూడా పోలిక ఉండదు, మొత్తం different.
Thank you sir, మాకు చాలా ఆనందం అనిపిస్తుంది.
Okay
మా నియర్ బైలో అంటే మా వేములవాడ చుట్టుపక్కల ఇలాంటి విగ్రహాలను చూడడం ఇదే మొదటిసారి. సో మా వ్యూవర్స్ అందరికీ నేను ఖచ్చితంగా చెప్తాను, కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ అయితే ఇస్తాను వీళ్ళది, అలాగే వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెడతాను. మీరు బుకింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు. సో ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
okay, thank you sir, thank you viewers.
Thank you.